నమస్తే అందరికీ, ఎట్లున్నారు అంతా? మంచిగా ఉన్నట్టేనా? చెప్పినా కదా అప్పుడప్పుడు ఇట్లా వస్తుంటా అని చెప్పి. ఇక మరి ఏం చేద్దాం, పొద్దు పొద్దుగాల ఇగో వాతావరణం అంతా చల్లగా ఉన్నది. మన ఇస్మార్ట్ వార్తలు మాత్రం మస్తు గరం గరం ఉన్నాయి. ఈ ఐపీఎస్ ఆఫీసర్ కావాలని చాలా మందికి డ్రీమ్ ఉంటుంది. ఇక ఆ జాబ్ కొట్టేటందుకు యూపీఎస్సీ పరీక్షలు రాయాలి, ఇంకో పని పెట్టుకోకుండా మస్తు కష్టపడి చదవాలి, పరీక్షలు రాయాలి, ఇంటర్వ్యూకి సెలెక్ట్ కావాలి, ర్యాంకు రావాలి, ఓ గప్పుడు కొలువు వస్తుంది. కానీ ఇవన్నీ ఏం లేకుంటేనే బీహార్ కాడు ఉండే పద్దెనిమిది ఏళ్ళ పోరడు సీదా ఐపీఎస్ ఆఫీసర్ అయిపోయిండట, డ్యూటీలో కూడా ఎక్కిండట. ఆగో ఇరవై ఒక్క ఏళ్ళు ఉంటే కానీ యూపీఎస్సీ పరీక్షలే రాయరాదు, అసొంటిది అట్లెట్లయిండో ఐపీఎస్ ఆఫీసర్ అని అంటే అనుమానం వచ్చిందా మీకు? చలో మరి ఇక బీహార్ పోయి ఆ సంగతి ఏందో చూసుకుందాం పారిగా.
కనిపించే మూడు సింహాలు చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ప్రతీకలైతే కనిపించని నాలుగో సింహమేరా ఈ పోలీస్ పోలీస్ అని
తెలుగు సినిమాల డైలాగు చూసి ఇన్స్పైర్ అయినట్టున్నాడు ఈ తమ్ముడు బాగా. అగ చూడురి, పెయి మీద కాకి యూనిఫారము, నెత్తి మీద టోపీ, జబ్బ మీద మూడు స్టార్లున్న ఈ తమ్ముడే పరీక్షలు గిరీక్షలు ఏం లేకుండా సీదా ఐపీఎస్ ఆఫీసర్ అయిపోయిండు. అరే వీని కథకునా వాడేస్తే చూస్తే పోరని లెక్కున్నాడు, మూతి మీద మీసం కట్టురాలే, టోటల్గా యూనిఫారంకు పోరనికి మ్యాచ్ ఏడగాలే. అయినా పద్దెనిమిదేళ్ళకే ఐపీఎస్ ఎట్లా అయిండు వీడు? అరే యూపీఎస్సీ పరీక్షలకు మినిమం ఏజే ఇరవై ఒక్క ఏళ్ళు ఉండాలి కదా, అగో వీడెట్లా ఐపీఎస్ ఆఫీసర్ అయిపోయిండు అని పోరని చూడంగానే మీకు కూడా బుర్రల భూచక్రాలు లెక్కనే అనుమానాలు తిరుగుతున్నాయి కదా. అయితే మీరు కరెక్ట్గానే ఆలోచిస్తున్నట్టు. బీహార్ జామాయి కాడు ఉండే ఈ పిల్లగాడు పోలీసు కావాలనుకున్నాడట. ఇక నెల కింద కూడా వచ్చి నీకు ఐపీఎస్ నౌకరు కావాలన్నా చెప్పు, రెండు లక్షలు కొట్టు నౌకరు వచ్చేస్తుంది, దానికెందుకు ఫికర్ అని చెప్పిండట. ఇంకేమున్నది, ఈ పోరణంలో తండ్రి తీసుకపోయి రెండు లక్షలు చేతిలో పెట్టిండట. ఇక మొన్న కాకి బట్టలు టోపీ తుపాకి అప్పచెప్పి ఇక నువ్వు ఐపీఎస్ ఆఫీసర్ అయిపోయినావు, ఊరి మీద పడి ఏమన్నా చేసుకోపో అని చెప్పిండట. ఇకేమున్నది, తమ్ముడు జానెడు తుపాకి పట్టుకొని జాము ఎంత జల్లెడ పెట్టినట్టే తిరుగుతున్నాడట. హోటల్ కాడికి పోయి చాయ్ సమోసాలు కూడా పుక్కిట్ల తినుడు పెట్టిండట. ఇక నిన్న ఒకడ పోలీసు వాళ్ళు అడ్డేసి బండ్లు దొరక పడుతుంటే అట్లకెళ్ళి పల్సర్ బండి మీద కాకి బట్టలు వేసుకొని పోతున్న ఈ పతలా తమ్ముని చూసి ఆపిరట. ఎవర్రా నువ్వు అంటే ఐపీఎస్ ఆఫీసర్ అన్నాడట. Topper of the batch Jamai branch అని పోకిరి సినిమాల కృష్ణ మనోహర్ ఐపీఎస్ అన్నంత రేంజ్లా మిథిలేష్ ఐపీఎస్ అని చెప్పిండట. నీ ఆధార్ కార్డు ఐడి కార్డు ఒకసారి చూపిరా తమ్మి అని పోలీసు వాళ్ళు అడిగిరట. ఇక ఐపీఎస్ నౌకరు పెట్టిస్తా అంటే ఎవరికో పోయిన నెల రెండు లక్షలు ముఠ చెప్పిండట. ఇక రెండు లక్షలు ఇయ్యంగా వాడి బట్టలు ఇచ్చిండట. ఇంకా ముప్పై వేలు కూడా అడుగుతున్నాడట ఇయ్యమని. ఇంతలోనే దొరికిపోయిండట. నయం ఇరవై లక్షలు ఇయ్యంగానే సీఎం అయిపోయినవరా బై, ఇక రాష్ట్రాన్ని పోయి ఏలుకపోరా అంటే కూడా సీదా సచివాలయం పోయి సీఎం నచ్చినా కాన్వాయ్ పెట్టుర్రని అడిగేంత అమాయకుడు ఉన్నట్టున్నాడు కదా పాపం తమ్ముడు చూస్తుంటే.
ఇక పోలీసు వాళ్ళు ఆ పోరని అమాయకత్వం చూసి నవ్వుకొని వాళ్ళ అబ్బాయిలను టౌన్కు పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చిరట. ఇక రెండు లక్షలు తీసుకొని మోసం చేసిన కోసం ఎంకులాడుతురట. చూడు రీ దేశంలో ఎంత అమాయకులు ఉన్నారో, ఎంత తెలివైన వాళ్ళు ఉన్నారో. రెండు లక్షలు ఇస్తే బీహార్లో ఏకదం ఐపీఎస్లే చేస్తురంటే దేశం ఎంత డెవలప్ అయిపోయిందో కదా. కానీ తమ్ముడే యూపీఎస్సీ పరీక్షలు రాయకుండా కూడా రెండు లక్షల ఫీజు అయితే కట్టిండు. అదే ఇచ్చంత్రం.
అంటే అన్నమంటారు కానీ చాలా మందికి ఇప్పుడు సోషల్ మీడియా రోగం బాగా సోకింది. దినామో నాలుగు సెల్ఫీలు టిక్కు టిక్కు అని కొట్టుకోవాలి, రెండు రీల్స్ అన్న చేయకుంటే అమ్మో రాత్రికల్లా నిద్ర పట్టదు అన్నట్టే తయారయ్యారు. సరే తీసుకుంటే తీసుకున్నారు, మనదేం పోయింది. కానీ వాళ్ళ ఇంట్లోనో వాళ్ళ వాకిట్లోనో వాళ్ళ చేనుకానో చిలకకానో తీసుకుంటే ఎవరికేం ఇబ్బంది ఉండదు కదా. కానీ పులి నోట్ల తలకాయ పెడతా అన్నట్టు, సింహం నోట్ల పోయి చిట్కనేలు పెట్టి వస్తా అన్నట్టు పోయి పోయి పోలీస్ స్టేషన్లో పొలగాలు ఎంబడి పడతలేరు అని హెచ్చరికాల రీల్స్ చేస్తే ఊరుకుంటారా పోలీసు వాళ్ళు? ఏం రో పోలీస్ స్టేషన్ అంటే మెట్రో స్టేషన్ అనుకుంటారా, రీల్స్ చేసి మాతోటే గేమ్స్ ఆడుతురా అని గరం అయిపోయి వాళ్ళ మీద కేసులు కూడా రాసిరట. మరి ఎక్కడ ఏం కథ అన్నది చూడురిగా మీరే.
డిక్కీ బలిసిన కోడి పోయి చికెన్ దుకాణం ముంగట తొడగొట్టిందట. అట్లనే ఉన్నది కదా ఈ చిల్లరగాళ్ళ సీతువేషం. ఎడజాగలేనట్టు ఎచ్చులకు పోయి పోలీస్ స్టేషన్లో రీల్స్ చేసుడేంది చెప్పురి. చీడగతి శాతలు కాకుంటే మీరు నమ్మినా నమ్మకున్నా ఇది పోలీస్ స్టేషనే. ఆడిడే తీసుడేందుకు అనుకున్నట్టున్నారు. చక్కగా పోయి పోలీస్ స్టేషన్లోనే రీల్ చేసిర్రు. అవు హైదరాబాద్ పట్నంలో ఉన్న ఉప్పల్ పోలీస్ స్టేషన్ ఇది. అగో బోర్డు కూడా కనిపిస్తున్నదా? ఇక ఈ నడుమ ఫ్రెండ్లీ పోలీసింగ్ పేరు మీద అధికార పార్టీ లీడర్ల బర్త్డేలు కూడా స్టేషన్లలోనే చేస్తున్నారు కదా. వీళ్ళు కూడా గట్లనే స్టేషన్ల రీల్స్ చేస్తే ఫ్రెండ్లీగా ఏమనుకోరు అనుకున్నట్టున్నారు. ఇక వీడియో తీసి ఇన్స్టాలో పెట్టిర్రు. ఏమున్నది, ఇన్స్టాలో రీల్ చూసిన వాళ్ళంతా ఇన్స్టెంట్గా మండిపడబట్టిర్రు. ఎవడెవడో చిల్లరగాళ్ళు వచ్చి స్టేషన్ ముంగట రీల్స్ చేస్తుంటే మీ స్టేషన్లో సీసీ కెమెరాలు ఏం పనిచేయ సార్లు అని సొట్లు పెట్టిర్రు నెటిజన్లు. దెబ్బకే ఉప్పల్ పోలీస్ స్టేషన్ వాళ్ళు ఉలిక్కి పడ్డరిగా. ఎవలో ఆవరగాలు చేసిన రీల్స్ వీడియో మనం గావరయ్యేటట్టు చేస్తున్నది కదయ్యా అని ప్రెస్టీజియస్గా తీసుకొని ప్రెస్ వాళ్ళని పిలిచిర్రు. స్టేషన్లో రీల్స్ చేసిన వాళ్ళని గుర్తుపట్టినాం, ముగ్గురు కూడా లోకలోలే, వాళ్ళ మీద కేసులు రాసినాం. ఇంకోసారి ఇట్లా స్టేషన్లకు వచ్చి స్టేషనరీ షాప్లకు పోయినట్టు శకలు పడితే తోడకలు తీస్తామన్నట్టే వార్నింగ్ ఇచ్చిండు సిఐ ఎలక్షన్ రెడ్డి సారీగా.
ఇట్లా పోలీసుల మీద ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు కానీ రీల్స్ కానీ అట్లాంటివి చేసి ఎట్లాంటి పర్మిషన్ లేకుండా చేసి ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా ప్రవర్తిస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు ఉంటాయని.
చూడు వ్యూస్ కోసం రీల్స్ చేయబోయి వాళ్ళే మంది రీల్స్లో న్యూస్ అయిపోయారు. ఇప్పుడు లైకుల కోసం ఆశపడితే పోలీసు వాళ్ళ చేతుల టాకలు పడబట్టే, రీచ్ కావాలనుకుంటే వాసిపాయ్. ఏమిరా బాలరాజు మీ వల్ల దేశానికి ఉపయోగం అని కారెడ్డాల కామెంట్లు చేయబట్టిరటిగా ఈ సంగతి ఎరికైన ఇన్స్టా కామెంటర్స్.
ఈ మనోళ్ళు ఎవరైనా సర్కార్ దవాఖానలో షరీక్ అయితే చూస్తాందుకు పోవాలంటే సవా లక్ష కండిషన్లు పెడతారు దవాఖాన సిబ్బంది. ఇక ఆడాడ ఆమ్యామ్యాలు ముఠ చెప్తేనే లోపడి పోనిస్తారు. ఇక పోయిన జరసేపటికే పోవాలమ్మా పోవాలి, బయటకు పోవాలి, టైం అయిపోతుంది అని జైల్లో మిలాఖత్కు పోయిన వాళ్ళని పంపినట్టు బయటకు పంపిస్తుంటారు. కానీ అదేందో దవాఖానలో పోవాలంటే మనకు దొరకని ఫ్రీడమ్ ఈ జీవాలకు మాత్రం మస్తుగా దొరుకుతున్నదట.
ఇక చూసుకోర్రి, ఈ దవాఖానా మనదిరా, ఈ వార్డు మనదిరా, ఈ బెడ్డు మనదిరా, వీళ్ళ ఫుడ్డు మనదిరా అన్నట్టు ఎంత ఫ్రీగా తిరుగుతున్నాయో గీ శునకరాజాలు. ఎక్కడనో సిబ్బంది చక్కగలేని చిన్నపాటి ప్రాథమిక చికిత్స కేంద్రం కావచ్చేమో ఇది అనుకునేరు. నాగర్ కర్నూలు జిల్లా సర్కార్ దవాఖానా కమ్ మెడికల్ కాలేజీలో అవుపడ్డ సీన్ ఇది. చీకట్ల కాదు, పేషెంట్లు ఎవ్వరు లేనప్పుడు కూడా కాదు, పట్ట పగటీలే. పేషెంట్లు, డాక్టర్లు, నర్సులు, వార్డు బాయ్లు, పేషెంట్ల ఇంటొచ్చిన వాళ్ళంతా ఉండంగానే బాజాప్తా దవాఖానంతా రౌండింగ్స్ చేసి చెకింగ్ చేస్తున్నట్టే చక్కర్లు కొడుతున్నాయి ఈ శునకరాజాలు. అగ చూడుర్రి, రౌడీ గ్యాంగులు రోడ్ల మీద తిరిగినట్టు దవాఖానలో ఎట్లా కొడుతున్నాయో రౌండ్లు. మరి సర్కార్ దవాఖానలంటే మా ఊర కుక్కలకు కేర్ ఆఫ్ అడ్రస్ లెక్క అన్న ఫీలింగ్లో ఉంటాయా ఏంది ఈ కుక్కలు? గింత భయం భక్తి లేకుండా తిరగబట్టే. ఈడొక్కతాన్నేనా? ఏడ సర్కార్ దవాఖానల పరిస్థితి చూసినా ఇదే కథ. ఎందుకో మరి మొన్నగా భూపాలపల్లి జిల్లా మహాదేవపూర్ సర్కార్ సామాజిక దవాఖానలైతే ఏకంగా ఆవులే తిరుగుతున్నాయని వీడియో వైరల్ అయింది. ఇప్పుడు ఈ కుక్కలు అసలే ఈ నడమ పిక్కలు వీక్కుంటా జనాలకు సుక్కలు చూపెడుతున్నాయి ఈ కుక్కలు. ఇక వాటిని అవపడకుండా దూరం కొట్టేది పోయి చక్కగా దవాఖాననే చక్కర్లు కొట్టేటంత ఫ్రీడమ్ ఇస్తున్నారు ఈ నాగర్ కర్నూలు జిల్లా దవాఖానోళ్ళు. అంటే ఎక్కడనో గరిస్తే ఎట్లయినా వచ్చేది ఇక్కడికే కదా, ఇక్కడనే గరిచిపోరానికి ఇట్లా అండర్స్టాండింగ్ ఏమైనా పెట్టుకున్నారా ఇట్లా ఈ కుక్కలతోటి అని అనుమానపడుతున్నారట దవాఖానలో స్వేచ్ఛగా తిరుగుతున్న ఈ కుక్కలను చూసిన వాళ్ళంతా.
ఈ చైనా మాల్ అంటేనే నో గ్యారంటీ నో వారంటీ. ఒరిజినల్కు తీసిపోని తీరులా డూప్లికేట్ తయారు చేసి అమ్ముట్లా చైనోళ్ళను మించిన వాళ్ళు లేరు. అట్లా చేసి చేసి అలవాటైపోయినట్టున్నది. ఇక వస్తువులకు, కార్లకు, మాల్కు డూప్లికేట్ చేసి అమ్మిరు అంటే ఇది వ్యాపారం అనుకోవచ్చు. కానీ జూల జంతువులకు కూడా డూప్లికేట్ తయారు చేస్తురట. జూల జంతువులను చూద్దామని వచ్చేటోళ్ళు మా చెవుల చైనా క్యాలీఫ్లవర్ పువ్వులు పెడుతున్నారా ఎట్లా అని గరం అవుతురట. మరి ఏంది ఆ కథ అన్నది చెప్పుడు కంటే చూస్తే మస్తుంటే చూడురిగా.
సేమ్ ఈ సినిమాలో వడివేలన్న డాగ్ షోలో పోయేటందుకు ఆవుకు కుక్కేశం ఎట్లేపించిండో సేమ్ చైనాలున్న the షాన్వే జూలో కూడా కుక్కలకు రంగులేసి పాండాలని నమ్మించి జూకొచ్చిన వాళ్ళందరినీ జూ లకటక అని చెవుల్లో చైనా క్యాలీఫ్లవర్లు పెట్టిర్రు అక్కడి జూ వాళ్ళు. ఒకప్పుడు చైనాలనే కనిపించే పాండాలు ఇప్పుడు చాలా వరకు కనుమరుగు అయిపోయినాయి కదా. ఇక ఈ జూ వాళ్ళు మా తానా పాండాలు ఉన్నాయని చెప్పే వరకు చాలా మంది వాటిని చూస్తేందుకు టికెట్లు కొని లైన్లు కట్టిరట. అయితే రాజేశం వేసి బుడర్ ఖాన్ పాట పాడినట్టు కుక్కకు పాండా గెటప్ వేస్తే కుక్క నేచురల్ బుద్ధి ఎడబోతుంది. యాజ్ it is అవి కుక్కలు లెక్కనే అని మొరుగుడు అని అనుడు చూసి పబ్లిక్ అంతా పరిశాన్ అయిపోయారట. పాండాలు అన్నారు కానీ ఇవంతా కుక్కలు లెక్కనే ఉన్నాయి కదా అని కొందరికి అనుమానం వచ్చి జూ వాళ్ళని నిలదీసిరట. ఎంతకు తెగిచ్చిర్రా, మేము ఎన్నెన్నో మోసాలు చూసినాం కానీ కుక్కలకు రంగులేసి పాండాలను నమ్మించే అంత కుట్రలను చూడలేదురా సుప్పనాతోళ్ళారా అని తిట్టిపోసిరట. మాఫ్ చేయరు మంది ఎక్కువ వచ్చిర్రు అని కుక్కలకు పాండా గెటప్లేసి మేనేజ్ చేద్దాం అనుకున్నాం కానీ అవర్ బ్యాడ్ లక్ ఈజీగా దొరికిపోయినామని ఒప్పుకున్నారట ఇక జూ వాళ్ళు కూడా. అరే మమ్మల్ని ఫూల్స్ చేసినందుకు మిమ్మల్ని పులుసు గారేటట్టు అన్నాలి కానీ మేము అట్లా చేయం, మా పైసలు మాకు వడేయరని లొల్లిపెట్టిరట జనాలు. ఇక ఈ జూలనే కాదు, మొన్న మే నెలలో కూడా తైజౌ అనే జూలో కూడా గిదే తీర్ల శకలు పడ్డారట అక్కడోళ్ళు కూడా. జూకొచ్చే జనాలంటే జంతువుల కంటే లోకువైపోయారు చూడుర్రి. విశ్వాసంగా ఉండే కుక్కలకు వేషాలు వేపించి మనుషుల విశ్వాసాన్ని నాశనం పట్టించిర్రు కదా వీళ్ళైతే.
అన్నట్టు గీ స్టాక్ బీటీలు అనే ఒక రకం పురుగులు దొరికితే మన కిస్మత్ మొత్తం కులాయించినట్టే అని గీ నడమ వార్తలు వచ్చినాయి చూసిరా. ఎంత లేదన్నా ఒక పురుగుకు డెబ్బై ఎనభై లక్షల ధర పలుకుతుందట. వార్తలలో నేను కూడా చూసిన. మరి మరి అది కొనేటోళ్ళు ఎవరన్న సంగతి అయితే ఎవ్వరు చెప్తలేరు. ఎవరికైనా ఎరుకుంటే జర అర్జెంటుగా జాడనట చెప్పురి. యోగి అన్నకు నిన్ననే ఆ పురుగు దొరికిందట.
అర్రే రే, అదృష్టం గల్మదంకొచ్చి ఇంట్లో కాలు పెడితేందుకు వెనక ముందైతున్నట్టే ఉంది కదా. అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడి కుదురు మండలం అప్పనపల్లిలో ఉండే గీ రవన్న పరిస్థితి. డెబ్బై ఐదు లక్షల ఇలువ చేసే గీ స్టాక్ బీటిల్ పురుగు దొరికిందట నిన్న అన్నకు. ఇంటి తలుపు గల్మల్నే దొరికిందట పురుగు. ఇక దాన్ని మెల్లగా దొరకబెట్టి సీసాలేసి పెట్టిండట. చుట్టుపక్కల వాళ్ళందరికీ ముచ్చట ఎరకై చూస్తందుకు వచ్చిన వాళ్ళంతా, ఆ ఇంకేంది రవన్ను, నీకు లక్కు కలిసి వచ్చినట్టే, నకతొక దొక్కినవు పో, డెబ్బై ఐదు లక్షలు నీ కీసల పడ్డట్టే అని అందరూ అనబట్టిరట. కానీ దీన్ని కొనేటోళ్ళు ఎవరు, ఎట్లా అమ్మాలనో తెలుస్తలేదట. అంతేనా ఏ రవన్నా?
ఇది స్టాగ్ బిట్లు పిల్లండి, ఇది చిన్నది. అయితే ఇది ఒక రకమైనటువంటి దగ్గరికి వెళ్తే స్మెల్ కూడా వస్తుందండి, వింతగా సౌండ్ కూడా వస్తుంది. అది ఎందుకైనా మంచిదని ఇది లక్షలు పలుకుతుంది అన్నారు. అందుకని ఎందుకైనా ఒక గ్లాసు సీసా తీసుకుని దాంట్లో పెట్టడం జరిగిందండి. ఇది మా ఇంటి దగ్గర గౌడి దగ్గర ఉందండి, స్టాక్ బిట్లు అన్నారు. నేను ఆల్రెడీ సోషల్ మీడియాలో చూశాను. చూసిన తర్వాత ఇది జాగ్రత్త పెట్టడం జరిగింది అన్నారు. మరి ఎలాగ అమ్మాలో మనకు తెలియదు.
ఆ ఇన్నారు కదా, అదృష్టం అన్నోళ్ళ ఇంటి గల్మల్నే దొరికింది కానీ కొనేటోళ్ళు ఎవరో తెలియదా. సోషల్ మీడియాలో ఈ పురుగు ముచ్చట్లు వైరల్గానే తిరుగుతున్నాయి కానీ ఒక్కలంటే ఒక్కలన్నా కొనేటోళ్ళు ఎవరు అన్న సంగతి అయితే జాడ చెప్పలే. మరి ఎవరన్నా కొనేటోళ్ళు ఉంటే ఇగో నా తాన ఉంది కొనకపోమని అంటుండు. కానీ ఇగోతోక అంటే అగో పులి అన్నట్టే ఉంది ఈ స్టాక్ బీటిల్ పురుగు ముచ్చటైతే. అప్పట్లో రెండు మూతల పాములకు కూడా గిట్టనే డిమాండ్ ఉండే. మళ్ళీ ఇప్పుడు ఈ స్టాక్ బీటిల్ పురుగుల ముచ్చట్లు బగ్గిన వస్తున్నాయి. ఇక అమ్ముడు పోతే ఆ అన్నకు అదృష్టం పట్టినట్టే. ఎవరన్నా కొనేటోళ్ళు నీ తానికి వస్తే ముచ్చట మాకు కూడా మళ్ళీ చెప్పే అన్ను, గట్లనే ఎవరికన్నా దొరికితే జాడ చెప్పొచ్చు. సరేనా? ఆల్ the best మరి.
ఒకప్పుడు పెళ్ళిళ్ళు అంటే సింపుల్గా చేస్తుండే, ఇప్పుడు అట్లా కాదు కదా, కాలం మారింది. లోకులు కళ్యాణం చేసుకునే తరీకా కూడా మారిపోయింది. ఎవ్వరు కాళ్ళు వాళ్ళ పెళ్ళిని మర్చిపోలేని తీరులా మనందరూ మాట్లాడుకునే తీరులా చేస్తాందుకే ఇష్టపడుతున్నారు. ఇక అందులో ఒక్కొక్కరు ఒక్కో తీరులా వాళ్ళ క్రియేటివిటీని బత్తాయి చూసి విండినట్టే పిండి బయటకు తీస్తున్నారు. అట్లా ఒకరి పెళ్లి పత్రిక మన కంటపడ్డది. వాళ్ళు అంటే వాడని వల్ల కళ్ళు మండేటట్టు ఉన్నది ఇప్పుడు అది.
చాలా సీరియస్గా ఇది యాపిల్ మ్యాక్ బుక్ ల్యాప్టాప్ అనుకుంటుర్రేమో, అట్లా అనుకుంటే పొరపాటే సుమి, మొత్తం చూడురి మీకే తెలుస్తుంది. చూసిరా, పెళ్లి గ్రాండ్గా చేసుడే కాదు, పెళ్లి పత్రికలు కూడా వెరైటీగా ఉండాలనుకుంటున్నారు ఈ నడుమ పెళ్లిళ్ళు చేసుకునే యూత్. అందుకే ఒక్కోలు ఒక్కో తీర్లా అలా క్రియేటివిటీని క్రీమ్ బన్ను నవిలినట్టు నవిలి బయటకు తీస్తున్నారు. అట్లనే తమిళనాడు ధర్మపురిలా డిఎస్పీ కొలువు చేస్తున్న మనోజ్ కుమార్ బ్రో కూడా అలా పెళ్లి పత్రికలను ఎవ్వలి ఊహకందని తీర్లా డిజైన్ చేయించిండు. యాపిల్ సింబల్ తోటి అచ్చం మ్యాక్ బుక్ లెక్కనే ఉండే పత్రికలను ఇట్లా ప్రింట్ చేయించిండు. ఎవరైనా దూరం నుంచి చూస్తే నిజంగా మ్యాక్ బుక్కే అనుకుంటారు, అంత రియలిస్టిక్ ఉన్నది. ఇక ల్యాప్టాప్ ఓపెన్ చేస్తే వెబ్ పేజ్ ఎట్లా కనిపిస్తుందో, ఈ పత్రికను ఓపెన్ చేస్తే వెబ్ పేజ్ కనిపించినట్టు పెళ్లి డీటెయిల్స్, లొకేషను, డేటు అంత ఇన్ఫర్మేషన్ కనిపిస్తున్నది ఇట్లా. ఇక ఇక కొన్ని తీర్ల ఇట్లా డిజైన్ కొట్టిపిస్తే ఇంకొన్ని ఏమో న్యూస్ పేపర్ మ్యాగజైన్లో అడ్వర్టైజ్ ఇచ్చినట్టుగా కూడా కొట్టించారు. ఇక వాళ్ళ పెళ్లి గురించి పేపర్ల స్టోరీ వచ్చినట్టు దాంట్లో పెళ్లి డీటెయిల్స్ అన్ని ప్రింట్ చేసిర్రు. ఇట్లా డిఎస్పీ మనోజ్ అన్న క్రియేటివిటీని చూసి నెటిజన్లు అంతా ఫిదా అయిపోతారు. ఎట్లా బ్రో ఇంత క్రియేటివిటీ, నువ్వు సినిమా డైరెక్టర్ కావాల్సింది పోలీస్ అయినవా అని చెప్పి ఇక మస్తు తీర్ల కామెంట్లు చేయబట్టిరు. ఇక
ఈ అన్నదమ్ములు అక్క చెల్లెల నడుమ చిన్నప్పుడు లొల్లులు ఎట్లుంటుండే, ఒకరి ప్లేట్ల గుడ్డు తీసుకొని గుడుక్కు అని మింగితే కథమే. ఇక ఎంత లొల్లి అవుతుంది ఏం కథ. ఇక ఒకరి బట్టలు ఒకరు వేసుకున్నా, ఒకరి వస్తువులు ఒకరు వాడుకున్నా, జుట్లు పట్టుకొని డిష్యూమ్ డిష్యూమ్ అని తనుకుంటారు. ఇక అలా చెప్పలేక పెద్దోళ్ళకి యాష్టకు వస్తుంది. మన మనసు లెక్కనే జంతువులకు కూడా, మన లెక్కనే వాటికి కూడా ఎమోషన్స్ ఎక్కువనే. ఒకడ గట్లనే తినే కాడ లొల్లి అయితే రెండు ఏనుగులు ఎట్లా ఆగం పట్టించిన చూడురి.
అగ చూడుర్రి, రెండు ఏనుగులు డబ్ల్యూడబ్ల్యూఎఫ్లో బిగ్ షో వర్సెస్ జాన్సేన కొట్లాడినట్టు ఎట్లా కొట్లాడుతున్నాయో. సింహాద్రి సినిమాల చిన్నెన్టీఆర్ అన్న విలనెంబడి ఉరికినట్టే ఒక ఏనుగు ఎంబడి ఇంకో ఏనుగు ఎట్లా ఎంబడి వాడు ఉరుకుతున్నది చూడురి. ఆగురా, నిన్ను ఇలా చెరుకు ముక్కలు చేసినట్టు చేయకుంటే నా పేరే కంజను కాదురా అని ఒక ఏనుగు అంటే దమ్ముంటే దొరికించుకొని చూడరా అని ధనుంజయ ఏనుగు చేజింగ్ ఫైట్ చేసుకున్న ఇట్లా. మైసూర్లో దసరా ఉత్సవాలు అప్పుడు ఈ ఏనుగులతోటి ఎట్లా నడిపియాలి ఏం కథ అని రిహార్సల్స్ చేస్తున్నారట. అయితే తినే కాడ ఈ రెండు ఏనుగులకు లడాయి మోపైందట. రెండు ఏనుగులు తొండాలతోటి తొడలు కొట్టుకొని తోసి పడేసుకున్నాయి. ఇక ప్యాలెస్కి వెళ్ళి రోడ్డు మీద కురికే వరకు తొవ్వెంబడి పోయేటోళ్ళకు జల్లు అన్నదట. ఏనుగులు వచ్చి మన మీద పడితే పీనుగలయ్యేటోళ్ళం అని చెప్పి ఫికర్ పెట్టుకొని ఉరికిరట. ఆల్రెడీగా మావటైన ఒక ఏనుగు మీద కూర్చొని ఉన్నాడు కాబట్టి అదరకిచ్చో బుదరకిచ్చో వాటిని కంట్రోల్ చేసిండు. లేదంటే ఎంత పెద్ద రచ్చ అవుతుండనో ఈ పాటికి. చూడురి, జీవాలు కూడా స్ట్రీట్ ఫైట్లకు బాగా అలవాటు పడ్డాయిలే.
మన తాను అప్పుడప్పుడు రోడ్ల మీద యాక్సిడెంట్లు అయ్యి పాలు, పెట్రోలు, పచ్చాపలు, కోళ్ళు, కోడిగుడ్లు, మందు బాటిల్ అన్నాయి. ఇక కింద పడంగానే మనోళ్ళు ఎట్లా కాపాడతారో ఎరికే కదా ఉరికిపోయి. అయితే మనోళ్ళు కింద పడ వస్తువులనే కాపాడతారు, కానీ బీహార్లోనైతే కింద పడేసి మరీ కాపాడే జనాలే ఉన్నారు తెలుసా. కావాలంటే చూడురు మీరే.
చూడబోతే ఇదేదో నీళ్ళలో పెట్టే ఆటల పోటీ లెక్కనే అవపడుతుంది కదా. ఆటనే కానీ దొంగ ఆట. ఆ ట్యాంకులో పోసిన పచ్చాపలను ఫ్రీగా కొట్టేసే దొంగ ఆట అన్నట్టు. బీహార్ సహర్సా జిల్లాల సీఎం నితీష్ కుమార్ సారు స్వయంగా షురూ చేసిన బయోఫ్లాక్ సిస్టమ్ ఆక్వా ఫామ్ ఇది. అంటే చేపలను బయోఫ్లాక్ అనే కొత్త పద్ధతిలా లాభసాటిగా పెంచే కొత్త ప్రయోగం అన్నట్టు. చెరువులలో చేపలకేసే తిండి దండుగా కాకుండా ఎట్లా పెంచొచ్చో చూపెడుతందుకు సీఎం సార్ను పిలిచి ఓపెనింగ్ చేపించిర్రు అక్కడి మత్స్యశాఖ అధికారులు. నితీష్ కుమార్ సారు చేతుల మీదంగా నీళ్ళలో ఓ పది పదిహేను కిలోల చేపలు కూడా ఇడిచిపెట్టిర్రు. ఇక సారట్ల చేపలు ఇడిచి నీళ్ళలో ఓ బంతిపూల దండేసి వెనుకకు మర్రి హెలికాప్టర్ ఎక్కుడే ఆలస్యం అనుకో రాదు. ఆగడబడ్డట్టే నీళ్ళ ట్యాంకులకు దుంకి దొరికినోళ్ళకి దొరికినన్ని చేపలు అన్నట్టు కొంట పోయిర్రు. ఇక ఈ తమ్మునికి ఒక్కటే దొరికినట్టుంది. అవు తమ్మి, అయితే నువ్వు సీఎం సార్ను చూస్తందుకు రాలేదా అని అడిగితే, ఏ సీఎం సార్తో నాకేం పని, హెలికాప్టర్ను చూద్దామని వచ్చినా, వీడికి వచ్చినందుకు చేప కూడా దొరికింది, సీఎం సార్ పేరు మీద చేపల కూర వండుకొని తింటా మంచిగా కమ్మగా అని మురుసుకుంటూ పోయిండు. అంత కొడితే ఐదు నిమిషాలన్నా వాటలే, ఒక్క చేప లేకుండా ఉడుసుకపోయారు మొత్తం. అయినా ఫ్రీగా వస్తే ఫినాయిల్నే ఇడిచిపెట్టరు, పచ్చి చేపలు దొరికితే ఇడుస్తారా? ఏమైనా బీహార్ వాళ్ళు మనోళ్ళ కంటే చాలా అడ్వాన్సే ఉన్నారు కదా.
ఇగో ఇయ్యి ఇయాల్టి స్మార్ట్ వార్తలు ఎట్లున్నాయి, జబర్దస్తున్నాయిలే. ఇక అట్లా అట్లా ఇక అప్పుడప్పుడు వచ్చిపోతుంటా, మరి ఇక చూస్తూనే ఉండాలి. తెలుసు కదా టీవీ నైన్ స్మార్ట్ వార్తలు పొద్దుగాల ఆరున్నరకు మళ్ళా తొమ్మిది కొట్టంగా ఉంటా మళ్ళీగా.